మహేంద్ర తనయా నది మీరు చూడొచ్చు. నీలకంఠేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడానికి ఈ నది దాటి వెళ్ళాలి. మనం ప్రస్తుతం ఈ నది దాటుతున్నాం. అద్భుతమైనటువంటి లొకేషన్, బ్యూటిఫుల్. SRIKAKULAMనికి అరవై కిలోమీటర్ల దూరంలో గోపాలపురం అనే గ్రామం. ఆ గ్రామంలో మహేంద్ర తనయ అనే నదికి ఆనుకున్నటువంటి శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి ఆలయం. పేరుకు తగ్గట్టుగా ఆరు నెలలు నీటిలో, ఆరు నెలలు బయట ఉన్నటువంటి నీలకంఠేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడానికి మహేంద్ర తనయ అనే నదిని దాటుకుని వెళ్ళాలి. ఇదే ఆ మహేంద్ర తనయ అనే నది మీరు చూడొచ్చు. ఎప్పుడూ నీటితో కలకలలాడుతూ ఉన్నటువంటి నదిని మీరు చూడొచ్చు. ఈ పాలరాయితో మెరిసిపోతున్నటువంటి ఈ నందేశ్వరిని చూడడం కూడా చాలా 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 పుణ్యం. మనం SRIKAKULAM నుంచి అరవై కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి, అదేనండి పేరుకు తగ్గట్టుగా ఆరు నెలలు నీటిలో ఉంటూ ఆరు నెలలు బయట ఉంటూ విచ్చేస్తున్నటువంటి భక్తులకు తన నిజరూప దర్శనాన్ని ఇస్తూ వరాలు ప్రసాదిస్తున్నటువంటి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయానికి మనం వచ్చేసాం. ఆరు నెలల పాటు నీళ్ళలో ఉంటూ ఆరు నెలల పాటు బయట ఉండే అతి అరుదైన అద్భుతమైనటువంటి శివాలయం శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి ఆలయం. పదిహేడవ శతాబ్దంలో ఆంధ్రప్రదేశ్ ఒడిస్సా రాష్ట్రం విభజన కాకముందు పదిహేడవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పర్లాకిముడికి చెందినటువంటి ముకుంద గజపతి నారాయణ పాలించేవారు. అప్పట్లో పాతపట్నం శివారులో మహేంద్ర నది తనికి ఒకవైపులా పంట పొలాలుండేవి. ఒకరోజు రైతు పొలం దున్నుతుండగా ఆ పొలం దున్నుతున్న నాగలికి ఏదో తగిలి ఆ నాగలి కదలే ఏముందో చూసేసరికి లింగం కనపడిందంట. అది ఆ విషయం తెలియజేయడానికి ఊర్లోకి వెళ్ళా. అదే రోజు రాత్రి ముకుంద గజపతి రాజుగారికి ఆ పరమశివుడు కలలో కనపడి, నేను పలానా చోట ఉన్నాను, నన్ను బయటికి తీసి నాకు ఆలయాన్ని నిర్మించు అని చెప్పారంట. ఎప్పుడైతే నాకు ఆలయాన్ని నిర్మిస్తావో నీ రాజ్యం సుభిక్షితంగా అని సంతోషంగా ఉంటుందని చెప్పాడంట. వెంటనే ఆ రాజు పంట పొలంలో ఉన్నటువంటి శివలింగాన్ని బయటకు తీసి దర్శించుకొని శ్రీ నీలకంఠేశ్వర స్వామి అని పేరు పెట్టి పదహారు వందల యాభై ఆరు నుంచి పదిహేడు వందల డెబ్భై నాలుగు ఈ సంవత్సరం మధ్యకాలంలో నిర్మించడం జరిగింది.
ఆలయములో చిత్రం ఏమిటంటే, తనను నిత్యం శిరస్సున ధరించే శివయ్యకు కృతజ్ఞతాపూర్వకంగా గంగమ్మ ఆయన్ను తనలో దాచుకున్నట్టు ఉంటుంది. వేసవి ఎండలకు ఆ పరమేశ్వరుడు కందిపోతాడనుకుంటుందో ఏమో గంగమ్మ ఆ లింగాన్ని జలంతో ముంచెత్తుతుంది. ఒక్కో సమయంలో మూడు అడుగుల ఎత్తు వరకు నీరు వస్తుంది. నీటిలో ఉన్న శివలింగానికే పూజలు మరియు అర్చనలు భక్తులు చేస్తారు. అంతేకాదు, గర్భగుడిలో ఉబికిన ఆ జలాన్ని తీర్థంగా స్వీకరిస్తారు. గర్భగుడి జలశేషాన్ని చూడాలంటే పాతపట్నం శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానానికి రావలసిందే. ఆరు నెలల పాటు నీళ్ళలో ఉంటూ ఆరు నెలల పాటు ఒడ్డున ఉంటున్నటువంటి శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామిని దర్శించుకోవడం పునర్జన్మ సుకృతం. నీలకంఠేశ్వర స్వామి ఆలయానికి ఆనుకుని ఉన్నటువంటి మరొక ఆలయం శ్రీ లోకనాథేశ్వర స్వామి ఆలయం. నీలకంఠేశ్వర స్వామి ఆలయానికి ఆనుకున్నటువంటి మరో ఆలయం అదే శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం. శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయానికి ఆనుకున్నటువంటి మరొక ఆలయం శ్రీ రా రామలింగేశ్వర స్వామి ఆలయం. నీలకంఠేశ్వర స్వామి ఆలయానికి ఆనుకున్నటువంటి మరొక ఆలయం శ్రీ బాలింకేశ్వర స్వామి ఆలయం. నీలకంఠేశ్వర స్వామి ఆలయానికి ఆనుకున్నటువంటి మరొక ఆలయమే శ్రీ కేదారేశ్వర స్వామి ఆలయం. పదహారు వందల యాభై ఆరో సంవత్సరంలో నిర్మితమైనటువంటి ఈ ఆలయం యొక్క స్తూపాలు శిల్పకళని చెప్పుకోవచ్చు. గజపతులు శిల్పకళా ప్రేమికులు, అందుకే వాళ్ళకి శిల్పకళా పోషకులు కూడాను. ఎంతో అద్భుతమైనటువంటి శిల్పకళను ఈరోజు నీలకంఠేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించడంలో నిష్ఠానుతులయ్యారని చెప్పుకోవచ్చు. మీరు చూడొచ్చు ఎంత మంచి చక్కటి శిల్పకళ, అలనాటి నాగరికతను ఉట్టిపడేలా ఎంతో అద్భుతమైనటువంటి ఆ శిల్పకళను మీరు చూస్తున్నారు. శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయాన్ని చూడచక్కని శిల్పాలతో నిర్మించారు. దశావతారాలను శివతత్వము మలిచి ఉంటే శివుడే దశావతారాలను ధరించాడా అన్నట్లుండే శిల్పాలను ముఖమండపంలో ప్రతి ప్రతిష్ఠించిన తీరు అబ్బురపరుస్తుంది. అద్భుతమైనటువంటి శిల్పకళ. ఇక్కడికొచ్చినటువంటి భక్తులు కానీ ఎవరొచ్చినా ఈ అద్భుతమైన శిల్పకళను వాళ్ళ మనసును కట్టిపడేస్తుంది అంటే అందులో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదని ఈ శిల్పాల ద్వారా మనకు అర్థమవుతుంది. మీరు చూస్తున్నటువంటి ఈ ఆలయం యొక్క ఈ శిల్పకళ ఎంత అద్భుతంగా ఉందంటే ఆ పూర్వ అపూర్వ శిల్పకళని కూడా మనం చెప్పవచ్చు. అలనాటి కాలంలో నిర్మించినటువంటి ఈ యొక్క ఆలయాన్ని ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాలి. జీవితంలో ఒక్కసారైనా ఆరు నెలలు నీటిలో ఉండి ఆరు నెలలు బయట ఉన్నటువంటి శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే మీ జన్మ చరితార్థకమవుతుంది. నీలకంఠేశ్వర స్వామి ఆలయానికి మనం ఎప్పుడూ నందులను చూస్తుంటాం. మనం ఎప్పుడు చూసినా రాతి నందుల్ని, నల్ల నందుల్ని మాత్రమే చూస్తుంటాం. ఇక్కడ తెల్లని పాలరాయితో మెరిసిపోతున్నటువంటి ఈ నందేశ్వరిని చూడడం కూడా చాలా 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 పుణ్యం. నిజరూప దర్శనాన్ని భక్తులకు ఇస్తున్నటువంటి ఆ పరమేశ్వరుడి చరిత్ర మీ అందరికీ తెలియజేశాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Srikakulam Shiva nine three five.